జై శ్రీమన్నారాయణ. ఇటీవల కాలంలో ఒక గృహ నిర్మాణం వర్క్ నడుస్తూ ఉంటే మన ద్వారా వేసినటువంటి ప్లాన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలివేషన్ డిజైన్ కోసంగా ఇంజనీర్ వ్యవస్థ ప్రకారంగా ఇంటర్నల్ ఇంటీరియర్స్ ప్రకారంగా సింహద్వారం పొజిషన్నే మార్చేస్తున్నారు. శాస్త్ర ప్రకారంగా మనం ఏదైతే ఆ యొక్క స్థానాలలో సింహద్వారం బలంగా ఉంటుందని ఇస్తున్నామో దాన్ని పొజిషన్ కూడా చేంజ్ చేస్తున్నారు. ఈ వీడియో మీరు ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఒక థర్టీ సెకండ్స్ వీడియో ఉంటుంది. ఈ మొత్తం పిల్లర్ వరకు వచ్చిన వరకు నేను ఒక పిల్లర్ పొజిషన్ ప్రకారంగా ఒక లాబీ తీసుకొని ఒక పెద్ద డూప్లెక్స్ హౌస్ కి లాబీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ పిల్లర్ లెవెల్లో మనం సింహద్వారం ఇస్తే దాంట్లో జాగ్రత్తగా తీయండి. వాళ్ళు మనం ఇచ్చినటువంటి ప్లేస్మెంట్ కి ఒక మూడు అడుగులు ఆఫ్సెట్ కొట్టేసి సింహద్వారాన్ని విడిగా సపరేట్ పెడతా అని చెప్పారు. నేను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దాన్ని ఒప్పుకోలేదు. ఆ వీడియోలో మీరు క్లియర్గా గమనించవచ్చు. కాబట్టి సింహద్వార పొజిషన్ మీరు పిల్లర్ తప్పించి పక్కకి పెట్టడం వల్లగా ఆ గృహంలో యజమానికి ముఖ్యంగా ఇబ్బందులు కలుగుతున్నాయి. యజమానికి వారి యొక్క వృత్తి వ్యాపారాలలో ఇబ్బంది కలగకుండా ఉండాలంటే సింహద్వారం పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకునే ప్రసక్తి లేదు. తిరిగి నేను మళ్ళీ విజిట్ చేసినప్పుడు క్లియర్ గా చెప్పాను అక్కడ ఉండేటువంటి ఇంజనీర్ గారికి అందరికీ, మళ్ళీ యాజ్ it is గా నేను ఇచ్చిన పొజిషన్ లోనే సింహద్వారం పెట్టాలి, లేదంటే మొదటి పొజిషన్ లో పెట్టాలి, మధ్యలో పెట్టకూడదు. ఇదందరం కూడా మనం గమనించాలి. జై శ్రీమన్నారాయణ.